Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఎవరైతే నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటున్నారో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఓకేనా? So I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు నాకు రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి. ఓకేనా? ఓకే, సో ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంటెన్షన్తో చేయాలి. ఏ రెమెడీ చేసినా కూడా తప్పకుండా సిద్ధిస్తాయి. కొంచెం టైం పడుతుంది కానీ తప్పకుండా రీయూనియన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. సరేనా? ఓకే, సో ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, కోర్ట్ ఇష్యూస్, వ్యాపారంలో సమస్యలు, సో బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు. సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సమస్యలు, ఈ సమస్యలకు సంబంధించి ఏదైనా పరిష్కారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిష్కారాలు, అద్భుతమైన రెమెడీస్ నేను ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. ఓకేనా? సరే, మరి ఇంకా శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము మిథున రాశి వాళ్ళు, తుల రాశి వాళ్ళు ఏం చేసుకోవాలని చెప్తాను. సరేనా? సో మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం. సో తిథి వచ్చేసి సప్తమి. ఈరోజు సప్తమి, అశ్విని నక్షత్రం, తదుపరి అష్టమి. ఓకేనా? సో మరి ఈరోజు సప్తమి కాబట్టి మిథున రాశి వాళ్ళు వచ్చేసి సూర్య నమస్కారం చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది మిథున రాశి వాళ్ళు. తుల రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. శ్రీ మహాలక్ష్మి అష్టకం అనేది తులారాశి వాళ్ళు చదువుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు. ఓకే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. Okay, thank you universe, gratitude, gratitude. అందరూ కూడా యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో ఎప్పుడు ఎల్లప్పుడూ అందరూ పాజిటివ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు కూడా ఉండకూడదు.
So Knight of Cups, Page of Wands, the Moon, Three of Pentacles, Five of Swords, Six of Cups, Page of Cups. Okay, so bottom of the deck Six of Pentacles. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం, సరేనా? సరే, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకేనా? సో ఇక్కడ పీ లెటర్ కనిపిస్తుంది. ఈ పర్సన్ ఈ మధ్యకాలంలో హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఎవరో కానీ పీ లెటర్ కనిపిస్తుంది. ఈ పర్సన్ ఈ మధ్యకాలంలో హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. సమ్ బ్యాక్ పెయిన్ ఇష్యూస్ కావచ్చు, హ్యాండ్ పెయిన్ కావచ్చు, లెగ్ పెయిన్ కావచ్చు, స్టమక్ ప్రాబ్లమ్స్ కావచ్చు. మొత్తానికి అయితే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. బెడ్ రెస్ట్లో ఉన్నారనేది కనబడుతుంది. ఇక్కడ ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా సో మీ మీద మీతో ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంది వీళ్ళకు. సో మీ మీద సెక్సువల్ డిజైర్స్ ఎక్కువగా కనబడుతున్నాయి. చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు, ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు. కానీ వాళ్ళకి ధైర్యం లేదు. వాళ్ళ మనసులో అయితే మీరు ఉన్నారు, వాళ్ళ మనసులో ప్రతి విషయం మీరు చెప్పాలనుకుంటున్నారు. కాకపోతే మీకు ఒక ధైర్యం లేదన్నమాట. ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు కానీ ధైర్యం లేదు. దేవుడు నాకు ధైర్యం ప్రసాదించని అడుగుతున్నారు. ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలంటే చాలా ఒక పెద్ద సాహసమే చేయాలి వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం. మీరు ఈ పర్సన్ విషయంలో పాస్ట్లో చాలా కేర్ తీసుకున్నారనేది కనబడుతుంది. ఈ విషయాన్ని తను కూడా గుర్తు చేసుకుంటున్నారు, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో ఇంకా వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఎవరి దగ్గర ఎంత పొలైట్గా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఒకవేళ లవ్ చేస్తే ఏ విధంగా లవ్ చేయాలి, ప్రేమిస్తే ఎలా ప్రేమించాలి, ప్రేమిస్తే ఎంత నిజాయితీగా ఎంత ట్రూగా ప్రేమించాలి, whatever it may be, చాలా మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అవుతారు ఈ పర్సన్. సో పాజిటివ్గా ఇన్స్పైర్ అవుతారు ఈ పర్సన్. మీరు చాలా మార్చారు ఈ పర్సన్ని. సో తన సిచ్యువేషన్ స్టార్టింగ్లోనే అర్థమవుతుంది. చిల్డ్రన్ ఇష్యూ అయితే మేజర్లీ అదే కనబడుతుంది. అంటే ఒక పాప లేదా ఒక బాబు అయితే కనబడుతున్నారు డెఫినెట్గా ఇక్కడ. So whatever it may be, దాని గురించి పక్కన పెడితే మీరు ఎస్ ఇక్కడ ఏమవుతుందంటే పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని థర్డ్ పర్సన్ నుంచి బయటికి రావాలంటే పిల్లలతో అటాచ్ అవ్వాలి మీ పర్సన్కి. పిల్లలంటే చాలా ప్రేమ ఉంది మీ పర్సన్కి. సో పిల్లలంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా.
సో మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అక్కడ తను ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు అన్నమాట డెఫినెట్గా. సో because ఇక్కడ ఈ పర్సన్ చాలా ఎమోషనల్, ఓన్లీ చిల్డ్రన్ విషయంలోనే, not only third party ఇక్కడ డెఫినెట్గా. అందుకే వీళ్ళు మనసులో బాధపడుతున్నారు ఇక్కడ మీ పర్సన్ ఎవరు కానీ. సో because of ఇక్కడ పర్సన్ చాలా ఎమోషనల్, ఓన్లీ చిల్డ్రన్ విషయంలోనే, not only third party. పిల్లల విషయంలోనే ఆ పర్సన్కి చాలా ఎమోషన్ ఉందనేది కనబడుతుంది. వాళ్ళ కోసం ఈ పర్సన్ డిటాచ్మెంట్లో ఉన్నారు. మీరు బాధపడ్డా పర్వాలేదు, కానీ వాళ్ళ పిల్లలు మాత్రం బాధపడకూడదు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే లెటర్స్ పరంగా తీసుకుంటే ఇక్కడ లెటర్స్ వచ్చేసి B letter, V, U, W and P, J, K, H కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఇంకా వచ్చేసి నెంబర్స్ పరంగా చూసుకుంటే నెంబర్స్ 18 అండ్ 3 కనిపిస్తున్నాయి. నెంబర్ 18 అండ్ 3 వచ్చేసి మీ పార్ట్నర్ది కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీరిద్దరూ కలిసిన సిచ్యువేషన్స్ అయినా అయి ఉండొచ్చు. మీ పర్సన్కి ఎలా ఉందంటే ఈ నిమిషానికి జస్ట్ ఇట్లా ఒక ఇమాజినేషన్ అనమాట, ఒక రెక్కలున్న పక్షిలాగా మాయమైపోయి అక్కడ మాయమైపోయి మీ దగ్గరికి ప్రత్యక్షం అయిపోవాలి. అంటే మేబీ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు మీకు, లేదంటే ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది, మీరిద్దరూ మాట్లాడుకోలేకనో చూసుకోలేకనో, అంటే just face to face connect అవ్వలేకనో, చాలా అంటే చాలా లాంగ్ పీరియడ్ అయింది, చాలా రోజులు అయింది మీ పార్ట్నర్ అండ్ మీరు ఇద్దరు కలుసుకొని. సో ఈ పర్సన్ ఏంటంటే ఇక్కడ ఏంజల్స్ని బ్లెస్సింగ్ అడుగుతున్నారు మిమ్మల్ని తన లైఫ్లోకి పంపించమని. అంటే తను చేసిన చీటింగ్ ఎనర్జీస్కి, తను చేసిన తప్పులకి ఏంజల్స్ దగ్గర క్షమాపణ అడుగుతున్నారు, మీ దగ్గర కాదు. ఈ పర్సన్ చాలా ఇక్కడ ఏంటంటే లో ఎనర్జీలో ఉన్నప్పుడు మీ గురించి చాలా మిస్ అవుతున్న సందర్భంలో మీరు అక్కడ ఆల్ ఆఫ్ సడన్ ఎంత బిజీ వర్క్లో ఉన్నా కూడా మీకు ఆల్ ఆఫ్ సడన్ డల్ అయిపోవడం, మనసు ఎందుకో పిండేస్తుందో తెలియదు, ఎందుకు కంట్లో నుంచి నీళ్ళు కారుతున్నాయో తెలియదు. మీ ఫ్యామిలీతోనో లేకపోతే చుట్టుప్రక్కల ఫ్రెండ్స్తోనో హ్యాపీగా ఉంటారు, but all of sudden లో అయిపోతున్నారు. సో ఏదో తెలియని బాధ, కంట్లో నుంచి ఎందుకు నీళ్ళు కనిపిస్తున్నాయో తెలియదు. సో ఇట్లాంటి ఎనర్జీస్లో మీరు కనుక ఉండి ఉంటే, ఇట్లాంటి ఎనర్జీస్ ఈ మధ్యకాలంలో మీరు ఫేస్ చేస్తున్నట్లయితే మీ పర్సన్ చాలా మిమ్మల్ని డిస్పరేట్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారని తెలుసుకోండి, ఓకేనా? అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు కానీ అవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్లో మిమ్మల్ని అయితే కోరుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్లో లేరండి. ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అటాచ్మెంట్లో లేరు, ఓకేనా? సో ఇంకా లెటర్స్ పరంగా వచ్చేసి హెచ్ లెటర్, డి లెటర్, అంటే నేమ్ అండ్ లెటర్ చెప్తున్నాను, H D N Y Z and CH also. So numbers పరంగా 6 కనిపిస్తుంది అండ్ 7 కూడా ఉంది. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అటాచ్మెంట్ లేదు.
ఓకేనా? ఎవరు తన దగ్గరికి వస్తున్నా కూడా మీ పర్సన్ దూరంగా వెళ్తున్నారు. తను ఒంటరిగా ఉంటూ మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ మీరు తన పక్కనే ఉన్నట్లుగా ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ విషయంలో, అంటే చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. ఈ పర్సన్ పాస్ట్లో మీ విషయంలో చీటింగ్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు కలిసి గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. ఈ పర్సన్ మీతో కలిసి డ్రింక్ చేశారనేది కనబడుతుంది. ఇది కొద్ది మంది విషయంలో మాత్రమే కనబడుతుంది. సో డ్యామ్ షూర్, ఓకేనా? సో ఈ పర్సన్కి మీ విషయంలో ఒక అట్రాక్షను, ఒక ప్యాషను, ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకొచ్చేసి ఇక్కడ సమ్ ఎనిమల్ కూడా ఏదో కనబడుతుంది. సో మీరు మీ పర్సన్ కలిసి ఏదో లాంగ్ ట్రిప్కి వెళ్ళుట కూడా కనిపిస్తుంది. లేకపోతే ఏదో పిక్నిక్ లాంటివి వెళ్ళినట్లు కూడా కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. అంటే ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్ అయితే మీ విషయంలో ఒక ఇంటిమసీ కోరుకుంటున్నారు, కానీ ధైర్యం లేదు. సో వాళ్ళు డివైన్ అడుగుతున్నారు, నాకు ఒక ధైర్యం ప్రసాదించమని అడుగుతున్నారు అనమాట. తను మీ లైఫ్లోకి రావాలంటే ఇప్పుడు తను మీ లైఫ్లోకి రావాలి, ఎలాగైనా ఒక సాహసమే చేయాలి, నేను ఈ సాహసం ఎలా చేయాలని నాకు కొంచెం ధైర్యాన్ని ప్రసాదించమని డివైన్ అడుగుతున్నారు. ఓకేనా? మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా గుర్తు చేసుకుంటున్నారు డెఫినెట్గా. సో కొంతమంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి వీడియో ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అయ్యాయో చూసుకోండి. ఒకవేళ అట్లీస్ట్ ఈ రీడింగ్ అనేది మీకు 20 to 30% resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. 100% మీకు రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ work out అవుతాయి. ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? Thank you friends, all the best.